హలో అండి, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతున్న అల్పపీడనం రేపు ఎల్లుండి భారీ వర్షాలు, ఉరుములు పిడుగులతో కూడిన భారీ వర్షాలు అయితే పడుతున్నాయండి. ఈ వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఈ వీడియో ద్వారా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మధ్యప్రదేశ్ మీదుగా ఆకాశంలో అల్పపీడనం కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తుండగా రానున్న 2 రోజుల పాటు కోస్తాంధ్రలో భారీ వర్షాలు కురవనున్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. అలాగే మరో 2 రోజుల్లో కొత్త అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉండడంతో రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో 4 రోజుల పాటు వర్షాలు కురవనున్నాయి. అలాగే వర్షాలతో పాటు పలు ప్రాంతాల్లో పిడుగులు పడే అవకాశం ఉంది. ఇక దీంతో అప్రమత్తమైన అధికారులు లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తంగా ఉండాలని అయితే సూచించారండి. అలాగే టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఇచ్చారు. నోట్ చేసుకునే వాళ్ళు నోట్ చేసుకోండి. 1070, 112, 1800 425 0101 ఈ నెంబర్లు ఏర్పాటు చేసినట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి తెలిపారు. ఎక్కడైనా భారీ వర్షాల కారణంగా అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుంటే టోల్ ఫ్రీ నెంబర్లకి ఫోన్ చేసి సమాచారం అయితే ఇవ్వాల్సిందిగా ప్రజలకైతే తెలిపారు. ఇదండి వాతావరణానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు కూడా వాతావరణానికి సంబంధించిన అప్డేట్స్ తెలుసుకోవాలంటే వీడియోకి లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you.